వన్ థింగ్ వడ్ ఐ అండర్స్టూడ్ ఆఫ్టర్ పుష్ప ఇన్ ఫ్యాక్ట్ ఇస్ దాట్ లాంగ్వేజ్ హ్యాస్ నో బ్యారియర్ క్లియర్లీ ఒక మంచి కాంటెంట్ ఫిల్మ్ ఇస్తే ఒక డిఫరెంట్ ఫిల్మ్ ఇస్తే అందరూ అన్ని ప్లేస్లో అన్ని స్టేట్స్లో చూస్తారు సో ఇప్పుడు పుష్ప ఆర్ఆర్ఆర్ కేజీఎఫ్ దసరా అన్నీ అన్ని లాంగ్వేజ్లో అయినాయి కానీ all the dubbed films are also being watched in every other state so all of our films in fact it's not just these films but these films of course when it released we released it pan india and it made the numbers but i feel like um, any good content anyone everywhere else uh, else will watch so that is my answer to that and also rainbow Gurunchi gurinchi Tapudu. there's a line that in the film we believe that rainbow choose chettappudu kooshani choose chugani gani elli touch So, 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 you you can't touch the the rainbow, rainbow. just have to to sit and look at it. So, I think uh, that is one thing which got me really connected to the title rainbow. So, yeah. <laughs> Rashmika, సో <laughs> oh క్యాన్ టచ్ ది రెయిన్ హెండ్ లుక్ టైటిల్ రెయిన్ సాంగ్ సో మచ్్రాచులేషన్ హూజ్ కంగ్రాచులేషన్స్ టు త్రిపుర టీమ్ హ్యాచ్ ఆఫ్ థ్యాంక్ యూ ఫర్ బ్రింగింగ్ ఆస్కర్ హోమ్ ఎప్పుడైనా అంటే మన ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ద బెస్ట్ పార్ట్ ఏంటంటే మనకు సాంగ్స్ ఉంటుంది డాన్స్ ఉంటుంది కాంటెంట్ ఉంటుంది యాక్షన్ ఉంటుంది అన్నీ అంటే మనకు అన్నీ ఉంటుంది సో ఇట్స్ వెరీ ఇట్స్ వెరీ అమేజింగ్ దాట్ మన ఫిల్మ్స్ని వెస్ట్కి తీసుకెళ్ళి అక్కడ కూడా పేరు చేస్తుంది అని ఇట్స్ ఇట్స్ వెరీ ప్రౌడ్ ఫీలింగ్ సో థ్యాంక్ యూ